ఇది ఇంటింటికి కార్యకర్తలు వెళ్ళాలి, QR code scan చేయాలట, స్కాన్ చేస్తే వివరాలు ఇది వస్తాయట. ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటకు వస్తారా రారా?
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు వరకు ఏ ప్రోగ్రాంలోనూ మీరు బయటకు వచ్చింది లేదు. మీ కార్యకర్తల్ని ఉసుకో ఉసుకో అంటారు, మీరు మాత్రం బయట రారు, అక్కడ బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటారు, మీ నియోజకవర్గంలో కూడా మీరు వెళ్ళరు. ఇప్పుడన్నా వెళ్తారా? రెండు, మీరు గతంలో గడప గడపకి YCP party, YSR Congress party first మీరు ఇచ్చినట్టు డిక్లరేషన్. ఇప్పుడు 9 మే 2022 వాళ్ళ పేపర్లోనే ప్రజా ఆశీస్సుల కోసం గడప గడపకు ఎల్లుండి నుంచి ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం, ఇది పార్టీ కార్యక్రమం, దీనికి సమన్వయకర్తలు విజయసాయి రెడ్డి గారు ఎన్ని పెద్ద ప్రణాళిక, నిన్న ఏదైతే చెప్పారో ఆయన ప్రణాళిక, లేకపోతే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ పేపర్లు ఇవాళ రాశారు, మొత్తం ఆ సమన్వయకర్తలు వాళ్ళు ఇల్లు ఉండాలి, పెద్ద ప్లానింగ్ చేశామన్నారు.
ఉమ్. ఉమ్.
ఇది వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు, వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఉమ్.
అయితే మా వైసీపీ పార్టీ అన్న వాళ్ళు 2 రోజులు ప్లేట్ ఫిరాయించి జీవో నెంబర్ 68 ఇచ్చి 10/5/2022 గడప గడపకి మన ప్రభుత్వంగా మార్చేశారు. ఎందుకు మార్చేశారు?
ఆ.
అధికారం ఉండి కూడా వాళ్ళు వాళ్ళ కాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి స్ట్రక్చర్ లేదు, ఆ విధానం లేదు. అయ్యో ఇది మనం చేయలేము, ఇది మన వల్ల కాదు, పార్టీ పరంగా చేయలేము, అందుకే ప్రభుత్వాన్ని వాడేసుకుందాం, ప్రభుత్వం ముసుగులో పార్టీగా వాడేసుకుందాం అని చెప్పేసి ఒక ప్రయత్నం చేశారు.
హుహు.
పోనీ అదేమైనా చేశారా సరిగ్గా?
హ్మ్.
ఇంటింటికి వెళ్ళి ఇటువంటి కాగితాలు ఇచ్చి, అమ్మ సుబ్బమ్మ వెంకమ్మ నీకు ఇవన్నీ ఇచ్చాం, ఎన్ని చేశావు, ఇవన్నీ ఎప్పుడు ఇచ్చావు, ఇవన్నీ ఎప్పుడు ఇచ్చావు, అది సరే కానీ వాళ్ళ ముందు ఈ చెత్త పోటు ఏంటి, మా ఇంటి మీద రోడ్లు ఏంటి, మరి డ్రైనేజ్ ఏది, అది ఏది అంటే సగం మంది ఎమ్మెల్యేలు తురుమన్నారు. పైగా పైకి వచ్చి పెద్దగా ప్రతి 2 నెలలకు నెలకు మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేని ఏడిపించడం, మీరు వెళ్ళాలి, మీరు ఏం చేయక్కర్లేదు, వెళ్ళి జస్ట్ చెప్తే చాలు, నా ఫోటో చూపిస్తే చాలు, బొమ్మ చూసి ఓ గుద్దేస్తా అన్నారు. ఏమైంది? ఏం గుద్దారు? బాగా గుద్దారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం చేసి మిమ్మల్ని వదిలారు.
హ్మ్.
సో గడప గడపకి ప్రభుత్వం, మన ప్రభుత్వం అనేది ఒక ఫెయిల్యూర్ కేసు అయింది. ఇప్పుడు మళ్ళీ QR code అని చెప్పి బయలుదేరారు.
హ్మ్.